Audio Jungle.
Tirumala శ్రీవారి లడ్డూ నాణ్యత ఆరోపణలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండిపడుతోంది. గత ప్రభుత్వ హయాంలో శ్రీవారి లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందన్న ఆరోపణలపై వైసీపీ తీవ్రంగా ఖండించింది. శ్రీవారికి సైతం రాజకీయ రంగు పులుమారంటూ వైసీపీ నేతలు మండిపడుతున్నారు. ఈ క్రమంలో ysrcp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు శనివారం రాష్ట్రంలో వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఆ పార్టీ నేతలు పూజలు నిర్వహించారు. రంపచోడవరం నియోజకవర్గం ఐపోలవరంలో టీటీడీ వారి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఎమ్మెల్సీ అనంతబాబు, మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి పూజలు నిర్వహించారు. స్వామివారి ఆలయానికి కాలినడకన చేరుకున్న ysrcp నాయకులు అక్కడ పూజలు నిర్వహించారు. మీ అనంతరం ఎమ్మెల్సీ అనంతబాబు మీడియాతో మాట్లాడుతూ శ్రీవారి లడ్డూపై ఆరోపణలు తగవని, అధికార టీడీపీ ఇలాంటి రాజకీయం మానుకోవాలని హితవు పలికారు.
వెంకటేశ్వర స్వామి లడ్డూకు వాడే నెయ్యి దాని టెస్టుల్లో వారి అధికారంలో ఉంటుండగానే వాళ్ళని చేయడం చిన్న తేడా ఉందని, వాళ్ళు జంతువులు కొవ్వు ఉందని ఇవ్వలే వాళ్ళ టెస్ట్లో. ఏదో కొంచెం నెవ్వి నెయ్యి ఏదైతే ఇంగి ఏదైతే క్వాలిటీ ఉందో, గత క్వాలిటీ ఏదైతే నిర్దేశించిన క్వాలిటీ రాలేదో ఆ క్వాలిటీ ప్రకారం వాళ్ళు టెస్ట్ చేసి బాగాలేదని వీళ్ళే ఆ ప్రస్తుత ప్రభుత్వం వారే ప్రస్తుత అధికార ఇవాళ ఏదైతే టీటీడీ ఉందో ఆ టీటీడీలో ఉన్న అధికారులు ఉన్నారో చంద్రబాబు నాయుడు ఏదైతే అపాయింట్ చేశారో ఆ అధికారులే దాన్ని రిజెక్ట్ చేయడం జరిగింది. ప్రస్తుత ఈవో గారే, చంద్రబాబు నాయుడు గారు అపాయింట్ చేసిన ఈవో గారే చెప్పారు, ఇది ఈ నెయ్యి ఎక్కడ వాడలేదు, క్వాలిటీ తగ్గట్టుగా లేదు కాబట్టి వాళ్ళు రిజెక్ట్ చేసి వెనక్కి పంపించామని ఆయనే మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఒక అడుగు ముందుకేసి ఇంట్లో కొవ్వులు ఉన్నాయి, జంతు కొవ్వులు ఉంది, అదేదో వండేసినట్టు, అదేదో వాడేసినట్టు, దాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆ లడ్డూని తిన్నట్టు గత కొన్ని రోజులు బట్టి అధికార పక్షం వాళ్ళు ఎత్తులు జిత్తులు చేసి ఎంతో విష ప్రసారం చేసిన పరిస్థితులు మనం చూసాం. జూన్ ఇరవై మూడో తారీఖుని రిపోర్ట్ ఇచ్చారు. ఆ రోజే రిపోర్ట్ చెప్పాలి, చెప్పలే. అది కాన్ఫిడెన్షియల్ రిపోర్టు. దాన్ని టీడీపీ ఆఫీసులో వారు రిలీజ్ చేయడం, అది కూడా ఎప్పుడు జూన్ ఇరవై మూడు ఇచ్చిన రిపోర్ట్ని మొన్న పద్దెనిమిదో తారీఖున రిలీజ్ చేయడం అంటే ఈ తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీలు, అధికార పక్షం వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ప్రజల్లో వ్యతిరేకత వస్తున్న పరిస్థితులు చూసి టాపిక్ డైవర్ట్ చేయాలి, వంద రోజుల్లో ఏం చేశారని అడుగుతారని ప్రజలు అడుగుతారు, మీడియా వాళ్ళు అడుగుతారు అని దాన్ని డైవర్ట్ చేయడం గురించి జూన్ ఇరవై మూడో వచ్చిన రిపోర్ట్ని ఈవేళ పద్దెనిమిదో తారీఖుని వచ్చిందన్నట్టుగా చూపించడం ఎంతవరకు సమంజసం అడుగుతా ఉన్నా. ఈవేళ దేశ స్థాయిలోనే, ప్రపంచ స్థాయిలోనే మన రాష్ట్రంలో ఉన్న వెంకటేశ్వర స్వామికి ఉన్న ఖ్యాతిని, మన రాష్ట్రంలో ఉన్న తిరుపతి ప్రసాదం లడ్డూకి ఉన్న ఖ్యాతిని ఇవాళ రాజకీయాల గురించి వాడుకుని దిగజార్చే పరిస్థితులకి ఈవేళ వాళ్ళ అధికారం గురించి, వాళ్ళ రాజకీయాల గురించి వెంకటేశ్వర స్వామిని వాడుకుని ఎంతవరకు సమంజసం అడుగుతా ఉన్నా. వెంకటేశ్వర స్వామి యొక్క ఔన్నత్యం కానీ, వారి యొక్క ప్రభావం కానీ ప్రపంచ ప్రజలందరూ చూశారు. ఖచ్చితంగా ఊరికనే పోతుంది. ఆ దేవుణ్ణి ఈవేళ ఖ్యాతికి వాడుకుంటే, వారి ప్రయోజనాల గురించి వాడుకుంటే, వారి ప్రయోజనాల గురించి దిగదార్చే పరిస్థితి తీసుకుంటే ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి అనేవాడు ఆయన యొక్క లీలలు కానీ, వాని యొక్క ప్రభావం కానీ గతంలో చాలాసార్లు చాలామంది చూశారు, చూడబోతారు త్వరలో. ఖచ్చితంగా దాని యొక్క ప్రయో ప్రతి ప్ర ప్రయస్నానం ఖచ్చితంగా వాళ్ళు అధికార పక్షం వాళ్ళు ఖచ్చితంగా అనుభవించక తప్పదని మీ ద్వారా తెలియపరుచుకుంటా ఉన్నా. వారు ఖచ్చితంగా మన ఒకటే అభ్యర్థిస్తూ ఉన్నా అధికార పక్షం వాళ్ళని, ఏదైనా రాజకీయం చేయండి, దయచేసి ఇంతటి ప్రతిష్ట గల మన ఆంధ్ర రాష్ట్ర మన తిరుపతిని ఖ్యాతిని దిగజార్చి ప్రపంచ స్థాయిలో మచ్చొచ్చే పరిస్థితులు తీసుకురావద్దని మీ ద్వారా కోరుతూ అనుకుంటా ఉన్నా. Thank you.
అలాగే ఈవేళ మా గౌరవ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఏదైతే ఈ అధికార పక్షంలో చేసిన చేష్టలకి వెంకటేశ్వర స్వామికి కోపానికి గురవుతుందమో, ఈ రాష్ట్రం ఏమవుద్దో, ఈ రాష్ట్ర ప్రజలకి ఏ ఏమి బా బాధలు పడతారో, ఎటువంటి ఇబ్బందులు గురి చేస్తారో, వెంకటేశ్వర స్వామికి ఆగ్రహానికి గురవుతామో అని ఈవేళ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వెంకటేశ్వర స్వామిని కోరండి, అభ్యర్థించండి, పూజలు చేయండి. ఈ ఏదన్నా తప్పు జరుగుంటే ఆ తప్పు ఈ రాష్ట్ర ప్రజల మీద, ఈ రాష్ట్రం మీద చూపించొద్దు, ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి బుద్ధి చెప్పండి అని మమ్మల్ని అందరినీ కూడా ఈ రాష్ట్రంలో ఎన్ని గుళ్ళు ఉంటే అన్ని గుళ్ళో ఎంతమంది ఉంటే అంతమంది కూడా వెంకటేశ్వర పూజలు చేసి లెంపలు వేసుకుని వాళ్ళని కోరుకుని కోరమని అభ్యర్థించడం జరిగింది, చేయమని మా నాయకుడు చెప్పడం జరిగింది. ఆ రకంగానే ఈవేళ మేము, నేను, మా ఎమ్మెల్యే ధన మా మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి గారు, మేము మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధుల నాయకులందరూ కూడా అడదిల్లో వెంకటేశ్వర గుడి దగ్గర పూజలు చేశాం పవనగిరి కొండ మీద. అలాగే ఇక్కడ ఎంతో ప్రతిష్టాత్మకంగా టీటీడీ వారిని నిర్మించిన జగన్మోహన్ రెడ్డి గారు హాయంలో జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించిన ఈ వెంకటేశ్వర గుడి దగ్గర కూడా ఈ కొండ మీద కూడా polavaram కొండ మీద వెంకటేశ్వర గుడిని సందర్శించి పూజలు చేసి వేడుకున్నాం, అభ్యర్థించాం వెంకటేశ్వర స్వామిని కూడా మీ అందరికీ మనం చేసుకుంటా ఉన్నా.
ఏదైతే గత కొద్ది రోజులుగా మన కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ప్రసాదం విషయంలో కానివ్వండి, అలాగే జరుగుతున్నటువంటి ఆరోపణలు, వీటన్నిటి నిమిత్తము ఈరోజు మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళు ఇస్తానన్న సంక్షేమం గాలి వదిలేసి ఇలా ఏ రకంగా ఆరోపణలు చేస్తూ ఉన్నారు, ప్రజలు బాధపెట్టడం కానివ్వండి, లేకపోతే వారికి సంక్షేమం ఇవ్వడం కానీ అవన్నీ పక్కన పెడితే ఈరోజు కొన్ని కోట్ల మంది భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా నిరాధారంగా ఇటువంటి ఆరోపణలు ఏదైతే చేశారో, లడ్డూ ప్రసాదంలో ఏదైతే ఎనిమల్ ఫ్యాట్స్ కలుపుతున్నాయని చెప్పేసి ఏదైతే ఆరోపణలు చేశారో, నిజంగా ఒక్కసారి ప్రతి ఒక్కరూ ఆలోచించినట్లయితే ఎప్పుడు మార్చిలో నోటిఫికేషన్ వచ్చినప్పటికే మన ప్రభుత్వం ఆప ఆగిపోయింది. అప్పటికే ఇప్పుడు ఏదైతే నెయ్యి సప్లై చేస్తుంది ఏఆర్ కంపెనీ అని చెప్పేసి అన్నారో ఆ కంపెనీ అప్పటికి ఇంకా టెండర్లో తీసుకోలేదు. వీళ్ళ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత నుంచే ఆ కంపెనీ నుంచి నెయ్యి అనేది సప్లై చేయడం జరుగుతుంది. అది చూసుకుంటే వాళ్ళు గవర్నమెంట్ వచ్చిన రెండు నెలల తర్వాత జూలై ఇరవై మూడో తారీఖున వాళ్ళు టెస్ట్ చేయించిన రిపోర్ట్స్ రావడం జరిగింది. నిజంగా ఏదైతే నెయ్యిలో ఎనిమల్ ఫ్యాట్స్ కలిసినాయి అని చెప్తా ఉన్నారో, నిజంగా కలిసి ఉంటే ఆ ట్యాంకర్ లోపలికి అలౌ చేస్తుంటే వాళ్ళ గవర్నమెంట్లోనే జరుగు ఉండాలి. ఎందుకంటే వాళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేసినటువంటి టెండర్లో జరిగిన ప్రాసెస్లోనే ఆ కంపెనీ ద్వారా తీసుకుంటున్నారు కాబట్టి. అయితే ఈవో కూడా ఇరవై మూడో తారీఖుని చెప్పడం జరిగింది. ఏం చెప్పారు ఆయన, ఏదో ఏంటది వనస్పతికి సంబంధించినటువంటి అవి జరిగి డాల్డా లాంటివి కలిసినట్లుగా డౌట్ అని చెప్పేసి అన్నారు తప్ప దాన్ని కూడా క్లియర్గా చెప్పలేదు. అంటే ఎనిమల్ ఫ్యాట్స్ కలవలేదని చెప్పేసి క్లియర్గా ఇరవై మూడో తారీఖునే స్వయంగా శ్యామలరావు ఎవరైతే టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నియమించుకున్నటువంటి ఈవో శ్యామలరావు గారు ఉన్నారో ఆయనే చెప్పడం జరిగింది. ఆయన స్వయంగా చెప్పిన తర్వాత ఆ రిపోర్ట్ వచ్చి రెండు నెలలు జరుగుతూ ఉంటే ఈరోజు చంద్రబాబు నాయుడు ఎటువంటి ఆధారాలు లేకుండా నిరాధారంగా ఇటువంటి ఆరోపణలు చేయడం ఎంతవరకు కరెక్టు? నిజంగా నెయ్యిలో ఈ ఎనిమల్ ఫ్యాట్స్ కలిసినయా? కలిస్తే ఇన్ని టెస్టుల తర్వాత కూడా ఈ గవర్నమెంట్ వచ్చిన నాలుగు నెలల తర్వాత కూడా ఇన్ని టెస్టులు జరిపించుకున్న తర్వాత కూడా నిజంగా ట్యాంకర్ లోపలికి వెళ్తే ఖచ్చితంగా అది ఈవో శ్యామలరావు తప్పు, లేదా ట్యాంకర్లు వెళ్ళలేదు లోపలికి, బయటికి తిరిగి తిరిగి పంపించేశామంటే ఇటువంటి ఆరోపణలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు తప్పు అవుతుంది తప్ప వైఎస్ ఇటువంటి ఈ సంఘటనకి ఎప్పుడో మార్చిలో గవర్నమెంట్కి రద్దయినటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం ఉంటుందో ఒకసారి ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉందండి. ఏదో కావాలని ఉద్దేశపూర్వకంగా ఇటువంటి ఆరోపణలు చేయడం, ఈరోజు చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టేట్టుగా ఏ రకంగా దీన్ని నిజం చేసి చూపించాలని ప్రజలు రెచ్చగొట్టేలాగా ఏ రకంగా చూస్తూ ఉన్నారో కూడా ప్రతి ఒక్కరు చూస్తూ ఉన్నారు. నిజంగా ఈరోజు ఏదైతే రాష్ట్రంలో ఎంతమంది మనోభావాలు దెబ్బతిన్నాయో వీటన్నింటి కూడా ప్రక్షాళన చేసే విధంగా, హిందూ ధర్మాన్ని కాపాడే విధంగా ఈరోజు మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ శనివారం మా రంపచోడవరం నియోజకవర్గంలో ఉదయం వచ్చేసి అక్కడ అడ్డతీగల మండలంలో పవనగిరి క్షేత్రంలో మేము విశేషమైనటువంటి పూజలు జరిపించడం జరిగింది మా కార్యకర్తలందరితోనూ. అలాగే ఇప్పుడు రంపచోడవరంలో కూడా T T D ద్వారా నిర్మించినటువంటి దేవాలయం ఏదైతే ఉందో ఈ వెంకటేశ్వర స్వామి గుడిలో కూడా ఇక్కడ మా రంపచోడవరం అలాగే దేవీపట్నం ఇతర మండలాల నుంచి వచ్చినటువంటి మా రంపచోడవరం నాయకులందరితో కూడా ఇక్కడ కూడా విశేషమైనటువంటి పూజలు జరిపించడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా ఇంకా ఏదైతే మనుషులతో మనుషుల్ని ఇప్పటి వరకు ఈడ్చి కొట్టారు, కానీ దేవుడిని కూడా రాజకీయాలకు ఉపయోగించాలని చూస్తే దేవుడు ఖచ్చితంగా క్షమించడండి. ఏదైతే మీరు అబద్ధాలతో నిర్మించుకున్నటువంటి అధికారం ఏదైతే ఉందో దీనికి ప్రతిఫలంగా త్వరలోనే పేకమేడలాగా మీ అధికారం కూలిపోయేటటువంటి పరిస్థితులు భగవంతుడు ఖచ్చితంగా మీకు కల్పిస్తాడు. ఎందుకంటే మీరు ఇప్పటి వరకు మనుషుల్ని బాధ పెట్టారు, సరిపోయింది. కానీ ఈరోజు మీరు భగవంతుడి మనో భగవంతుడిని భక్తులకి సంబంధించిన మనోభావాలను దెబ్బకొట్టే విధంగా మీరు ఏ రోజైతే ప్రవర్తించారో ఖచ్చితంగా దీనికి మీరు ఫలితం త్వరలోనే అనుభవిస్తారని చెప్పేసి ఈ మీడియా ద్వారా మీ వరకు చెప్తా ఉన్నామండి.